ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక విశేషం ఉందని చెప్పాను కదా. ఈరోజు అయితే నా కూతురు పుట్టినరోజు, అందుకని ఇలా ఏదో మేము పల్లెటూరు వాళ్ళం కదా.
అబ్బా అబ్బా, ఈ గోలేడమ్మా.
Hi friends, welcome to our channel. నేను మీ రైతు బిడ్డ లక్ష్మి. ఈరోజు అయితే ఒక విశేషం ఉందని చెప్పాను కదా. ఆ విశేషం ఏంటంటే నా కూతురు పుట్టినరోజు. ఇదిగో కొద్దిగా ఒక పావు కిలో కేక్ తెచ్చుకొని కట్ చేసుకున్నాము. అదైతే వీడియో చూపించడానికి అయితే కుదరలేదు. ఇదిగో పుచ్చకాయలు, ఎగ్ పప్పులు, ఇలా వీళ్ళకైతే నేను పార్టీ ఇస్తున్నాను అన్నమాట మా వాళ్ళందరికీ. ఇలా పల్లెటూరు వాళ్ళు ఏదో సింపుల్గా అలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి, ఇగో మీ సైడ్ అయితే మాత్రం మీరు కూడా మీ కూతురుది కానీ కొడుకుది కానీ పుట్టినరోజులైనా ఏమైనా పార్టీలు అయితే ఎలా ఇచ్చుకుంటారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బెమ్మి ఎగ్ పప్పులు అందరికీ ఎవరికింగా ఇందాక తిన్నారా
ఇచ్చింది అందరికి
పిచ్చమ్మ అత్తకీరా.
మొత్తం?
అత్త నువ్వు చెప్పు, మా
వాళ్ళకి.
సుజి తినేటప్పుడు కాదు నువ్వు తీసేది, తినేటప్పుడు తీయకుండా ఇప్పుడా తీసేది పుచ్చ
మనవరాలు ఇలాగ.
పాం పాం పాంకున్నారు వాళ్ళు.
దెబ్బని. ఇదిగో
తీసి అయిపోయాక పాంకుంటుంది.
ఇదిగోమ్మా, చల్లగా ఉండాలి కడుపులో.
నువ్వు చెప్పు అత్త, మా మనవరు.
ఈరోజు అయితే నాటుకొచ్చి నువ్వు వరి నాటుకి. బాలమ్మ అత్తకు రెండు ఇండి, పాపం వీడియోలో బాగా హెల్ప్ చేస్తుందిగా.
ఐదు పప్పు ఇది ఎగ్గు పప్పులు రా.
పాపం లావణ్య ఉంటే ఎంత బాగుండేది, ఎంత ఎగిరి గంతేసేది.
కొయ్యి మరి ఆ దెబ్బ కొంచెం కవర్ తర్వాత తీసుకుంది కానీ అది కొయ్యొద్దు.
ఇయ్యండి అమ్మా, నువ్వు తిను.
ఇదిగో ఇదిగో మా
ఇది నేను కొయ్యలేదంటే అది కోసి నాపలే
తలా ఒకటి. అయ్యో రండి, అది కూడా గొయ్యమ్మ.
అబ్బో మే అటు వద్దని
ఇదిగో అత్త
ఇదిగోమ్మా, ఇదిగో.
ఇదిగో తిరగత్తా వాళ్ళకి.
అయితే నా చేసుకొచ్చిందేనా లేకపోతే
అమ్మాయి ఇగో రెండు రెండు తీసుకోరాదండి.
మామూలుగా చేతిలో
ఇగో జయమ్మకి ఇదిగో అత్త వాళ్ళకి.
రెండు మొక్కలు ఒక మొక్క
ఇదిగో ఇది తర్వాత తీసుకుంటా.
వరి నాటుకు వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే. వరి నాటుకు వచ్చి ఇప్పుడు దాకా నారు బీకిను.
అమ్మా అందరూ ఇప్పమ్మ చెప్పండి శశికి హ్యాపీ బర్త్డే.
ఇప్పుడైతే టైం అయింది కాబట్టి ఇదిగో
వీడియో హాయ్ శశి, హ్యాపీ బర్త్డే. నువ్వు ఎక్కడున్నా సరే.
మా శశికి అందరూ బాగుండాలి, బాగా చదువుకోవాలి, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, మర్యాద జరుపుకోవాలని అందరూ ఆశీర్వదించండి.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలమ్మా శశి నువ్వు. చెప్పండి,
అవును, అందరు తినడమే కానీ
Happy birthday
నేను చెప్పామ్మా.
ఆశీర్వదించరా?
bye, happy birthday పుట్టినరోజు.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, బాగా బాగుండాలి.
Thanks.
నా ఛానల్ తరపున మీరు కూడా అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్.
దాన్ని పెట్ట దాంట్లో ఉంచుకుంటుంది.
ఇదిగో అందరికి వచ్చింది అది. ఇదిగో తినండి, తీసుకొని తినండి.
అమ్మ ఎవరు తీసుకో.
మరి ఎంతమంది ఉన్నారు?